పైకి లీటర్లా కనిపించే ప్రతి ఆయిల్ ప్యాకెట్ లీటర్ కాకపోవచ్చు. కానీ ఫ్రీడమ్ ఆయిల్ ప్యాకెట్లో మాత్రం ఖచ్చితంగా లీటర్ నూనె ఉంటుంది.
దిల్సుఖ్ నగర్లో వరుస బాంబు పేలులకు సంబంధించి తెలంగాణ హైకోర్టు ఈరోజు ఒక సంచలనమైన తీర్పును వెలువరించింది. దాదాపు ఈ యొక్క వరుస ఘటనలు ఏదైతే దేశంలోనే ఈ యొక్క బాంబు బ్లాస్టింగ్ ఒక్కసారి దేశాన్ని మొత్తం హడలెత్తించింది. ఏదైతే ఇండియన్ ముజాహిద్ ఆ యొక్క సంస్థ ఏదైతే ఉందో దానికి సంబంధించిన యాసిన్ భత్కల్ ఆధ్వర్యంలో ఈ యొక్క బాంబు పేలులు జరిగాయని పోలీసులు నిర్ధారించడమే కాకుండా వీరందరికీ కూడా శిక్ష ఖరారైంది. వీరందరూ కూడా పూర్తిగా తీహార్ జైల్లో ఉన్నారు. అయితే దాదాపు ఈ బాంబ్ బ్లాస్టింగ్ ఏదైతే దిల్సుఖ్ నగర్లోని కోనార్క్ థియేటర్ దాదాపు ఇది రెండు వేల పదమూడు రెండు వేల పదమూడులో జరిగిన ఫిబ్రవరి ఇరవై ఒకటిన జరిగిన ఈ బాంబ్ బ్లాస్టింగ్ ఏదైతే దిల్సుఖ్ నగర్లో ఏదైతే రద్దీగా ఉండే ప్రాంతాలు రద్దీగా ఉండే ప్రాంతాలను ఎంచుకొని యాసిన్ భత్కల్ కావచ్చు, వారి యొక్క టీంలో ఉన్న ఐదుగురు కూడా వీరంతా టెర్రరిస్టు సంబంధాలు ఉన్న వ్యక్తులు. వీరంతా కూడా ఆ యొక్క వంద వంద మీటర్ల ప్రాంతంలోనే దాదాపు రెండు సార్లు బ్లాస్టింగ్ చేశారు. ఒకటి కోనార్క్ థియేటర్, అంటే ఎక్కడైతే ప్రజలు ఎక్కువగా ఉంటారో ఆ ప్రదేశాలను ఎంచుకొని ఒక టిఫిన్ బాక్స్లో ఎవరికి కూడా అనుమానం రాకుండా టిఫిన్ బాక్స్లో బాంబు పెట్టి అక్కడ రెండు చోట్ల కూడా బాంబ్ బాంబ్ బ్లాస్టింగ్ చేసిన నేపథ్యంలో అసలు అభం శుభం తెలియని పద్దెనిమిది మంది మృతి చెందిరు. ఎట్ the same time నూట యాభై మంది కనీసం ఇక్కడ ఏం జరుగుతుంది అని తెలుసుకునే లోపే ఆ యొక్క మృతదేహాలు చెల్లా చెదురైపోయి పడిన సంఘటన మనం చూస్తున్నాం. మరొకటి వెంకటాద్రి ఆ సినిమా థియేటర్ ఏదైతే ఉందో అక్కడ కూడా అంతే, మొత్తం టీ స్టాల్స్ ఏదైతే రద్దీగా ఉండే ప్రాంతాలను ఎంచుకున్న టెర్రరిస్టులు ఒకే చోట కేవలం ఒక ఐదు నిమిషాల విడిదిలోనే దాదాపు రెండు సార్లు బాంబ్ బ్లాస్టింగ్ జరగడంతో అభం శుభం తెలియని పద్దెనిమిది మందితో పాటు నూట యాభై మంది అవయవ అవయవాలు కోల్పోయిన వారు, తీవ్రంగా గాయపడ్డవారు ఉన్నారు. దీనిపైన అప్పుడు పోలీసులు దీనిపైన విచారణ జరిపించి దీనిపైన ఒక ఛార్జ్షీట్ వేయడం జరిగింది. ఆయుధాల ఉపయోగంలో ఉపయోగంతో పాటు మరి యొక్క కొన్ని కేసులను వీరిపైన ఏర్పాటు చేశారు. ఒకసారి మనం ఎవరైతే నిందితులు ఉన్నారో వారి వారిని కనుక మనం చూస్తే ఒకటి ఏ వన్గా ఉన్న అసదుల్లా అఖ్తర్, అదేవిధంగా యాసిన్ భత్కల్, ఏ త్రీగా ఉన్న తహసీన్ అఖ్తర్, జియాహుర్ రెహమాన్, ఎజాక్, ఈ ఐదుగురు కూడా ఈ యొక్క ప్రాంతాలను టార్గెట్ చేసుకొని, అంటే వీరంతా టెర్రరిస్టు సంబంధాలు ఉన్న వ్యక్తులు. ఇక దేశంలో అల్లకల్లోలా సృష్టించాలి, ప్రశాంతంగా ఉన్న హైదరాబాద్ను ఒక్కటేసారి బాంబ్ బ్లాస్టింగ్ చేసి ప్రజలందరినీ ఉక్కిరిబిక్కిరి చేయాలనే ఒక దుర్మార్గమైన ఆలోచనతోటి ఈ యొక్క బాంబ్ బ్లాస్టింగ్ జరిగినట్లుగా పోలీసులు అయితే నిర్ధారించారు. అయితే దీనికి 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 సంబంధించి ఎన్ఐఏ నేషనల్ ఇన్వెస్టిగేషన్ అథారిటీ ఏదైతే ఉందో ఆ యొక్క ఫాస్ట్ ట్రాక్ కోర్టు వీరందరికీ కూడా మూడేళ్ల క్రితమే దీనిపైన వాదోపవాదనలు విన్న కోర్టు వీరందరికీ కూడా ఉరిశిక్ష ఖరారు చేసింది. కానీ భారతదేశంలో ఉన్న చట్టాలను, ఇందులో ఉన్న లొసుగులను పట్టుకొని వీరికి పడ్డ శిక్షను తప్పించుకోవాలనే ఒక దుర్మార్గమైన కుట్ర వీరు వీరంతా కూడా హైకోర్టుకు వెళ్ళడం జరిగింది. హైకోర్టుకు వెళ్ళి అక్కడ కూడా దాదాపు మూడేండ్ల పాటు కాలయాపన జరిగింది. వారికి పడ్డ ఉరిశిక్షను తప్పించుకొని మూడేండ్లు కాలయాపన చేసిరు. ఈ మూడేండ్ల పాటు విచారణ జరిగింది. ఇక్కడ వాదోపవాదనలు విన్న హైకోర్టు కూడా ఎన్ఐఏ ఏదైతే ఇచ్చిందో వీరందరికీ ఉరిశిక్ష సబబే అని సమర్థించి వారికి మరొకసారి కూడా తుది తీర్పు ఈరోజు వెలువరించింది. అయితే దీనికి సంబంధించి ఇప్పటికే అడ్వకేట్స్ చాలా విషయాలు చెప్తున్నారు. వీరు మరొకసారి కూడా సుప్రీంకోర్టుకు వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. వీరికి పడ్డ శిక్షను తప్పించుకునే ఒక ప్రయత్నం చేస్తున్నారు. అంటే మన చట్టాల్లో ఉన్న చిన్న చిన్న లొసుగులు కావచ్చు, వారు తప్పించుకునేందుకు ఏ మాత్రం అవకాశం ఉన్నప్పటికీ కూడా వారు వాటన్నింటినీ ఉపయోగించుకొని శిక్షను తప్పించుకోవాలనే ఒక దుర్మార్గమైన కుట్ర చేస్తున్నారని ఒకవైపు అక్కడ మనకున్న విశ్వసనీయమైన సమాచారం, అక్కడ ఉన్న అడ్వకేట్లు కూడా అదే చెప్తున్నారు. వీరు తప్పనిసరిగా సుప్రీంకోర్టుకు వెళ్తారు. అంటే అక్కడ కూడా వీరు పిటిషన్ దాఖలు చేస్తారు, అక్కడ కూడా వీరు వాదోపవాదనలు, అంటే కొంత టైం డిలే అవుతుంది. అక్కడ ఈ హైకోర్టు ఇచ్చిన ఈ యొక్క తీర్పును సమర్థిస్తుందా సమర్థించదా, ఆ కోర్టు అక్కడ కూడా ఉరిశిక్ష విధిస్తుందా అనే విషయాన్ని పక్కన పెడితే కనుక కొంత కాలయాపన జరిగే అవకాశం అయితే ఉంది. సో వీరు అందరు కూడా తిహార్ జైల్లో శిక్ష పొందుతున్నారు. వీరిపైన అనేక కేసులు కూడా ఉన్నాయి. వీటితో పాటు ఇంకా అక్కడక్కడ అర్ల అల్లర్లకు సంబంధించి ఇలాంటి టెర్రరిస్ట్ కుట్రలకు సంబంధించిన కేసులు వీరిపైన మరికొన్ని ఉన్నాయి. అదేవిధంగా అణ్వాయుధాలకు సంబంధించిన కేసు వీరిపైన కేసులు కూడా ఉన్నాయి. వీటన్నిటి విచారణ జరుగుతుంది. వీటన్నిటితో పాటు ఈరోజు ఇచ్చిన ఏదైతే తుది తీర్పు ఉందో దీనికి సంబంధించి కూడా సుప్రీంకోర్టుకు వెళ్ళి అక్కడ కూడా వీరు దాఖలు చేసుకునే అవకాశం ఉంది. వాళ్ళు అక్కడికి కూడా వెళ్తారు, మళ్ళీ కొంత టైం వేస్ట్ అవుతుంది. సో మొత్తానికి అంటే ఈ యొక్క ఈ కేసు మొత్తం కనుక మనం చూస్తే రెండు వేల పదమూడులో జరిగిన ఫిబ్రవరి ఇరవై ఒకటి ఉదయం జరిగిన అప్పటి నుంచి కూడా దేశం కొద్ది రోజులు కూడా హైదరాబాద్, not only Hyderabad, ఇక్కడ భారత యావత్ భారతదేశం మొత్తం ఒక్కసారి దృష్టి మొత్తం హైదరాబాద్ పై పడింది. ఎందుకంటే ఇక్కడ టెర్రరిస్టులకు సంబంధించిన మూలాలు ఉన్నాయని ప్రతి ఒక్కరికి తెలుసు. కానీ ఇంతటి ఘోరం దిల్సుఖ్నగర్ సెంటర్లో ఇలాంటి ఒక మారణహోమం జరుగుతుందని ఎవరు కూడా ఊహించలే. సో ఈ రెండు ఘటనలు, అదేవిధంగా ఈ రెండు ఘటనలో చనిపోయిన వారి కుటుంబాలు, గాయపడ్డ వారి కుటుంబాలు ఇప్పటికి కూడా కన్నీటి పర్యంతం అవుతున్న పరిస్థితి ఉంది. ఎవరైతే మనం చూడొచ్చు ఇక్కడ హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో ఉన్న ఈ బాధిత కుటుంబాలన్నీ కూడా ఈ రోజు కూడా ఆ యొక్క సంఘటనను గుర్తు తెచ్చుకుంటే వారి యొక్క ఒళ్ళు గగ్గురులు పొడిచే అంశం ఇది. ఇప్పటికి కూడా కన్నీరు ఆగట్లేదు. మొత్తానికి వీరికి ఈరోజు ఓవైపు శిక్ష ఖరారు చేసిందని సంతోషపడాలా, మరలా వీరు ఆ సుప్రీంకోర్టుకు వెళ్తే వెళ్ళి అక్కడ ఇంకేమైనా అంటే ఈ చట్టాల్లో ఉన్న లొసుగులను ఉపయోగించుకొని ఇంకా కాలయాపన చేస్తున్నారు. వీరికి శిక్ష పడితేనే వారు కొంత అంటే న్యాయం జరిగిందనే ఒక అది ఉంటుంది. కానీ ఇక్కడ మాత్రం అలాంటి పరిస్థితి లేదు. మరి మరికొంత ఆలస్యమయ్యే ప్రక్రియ అయితే కనిపిస్తుంది. ఎందుకంటే ఇక్కడ ఉన్న అడ్వకేట్లు చెప్తున్న పరిస్థితిని కనుక మనం ఒక్కసారి అంచనా వేస్తే కనుక వీళ్ళు మళ్ళా సుప్రీంకోర్టులో పిటిషన్ వేసుకోవడం, అక్కడ కూడా కొంత సమయం ఏదైతే ఈ యొక్క విచారణకు, అదే వాదోపవాదనలకు ఇదంతా కూడా కొంత టైం పట్టే అవకాశం ఉంది. సో ఇది ఇదిలా ఉంటే ఇక్కడ ఉన్న మరొక అంశం ఏంటంటే ఇండియన్ ముజాహిద్ నిర్వాహకుడు ఎవరైతే ఉన్నారో యాసిన్ భత్కల్, ఆయన నేతృత్వంలో జరిగింది అని ఒకవైపు కోర్టులో వాదోపవాదనలు విన్నప్పటికీ కూడా దానికి మాకు ఎలాంటి సంబంధం లేదు, లేదంటే ఈ యొక్క బ్లాస్టింగ్కి మాకు ఎలాంటి సంబంధం లేదు అనే ఒక చెప్పే ప్రయత్నాన్ని వీరు చేస్తున్నారు. అయితే వీరు ఎప్పటికప్పుడు వీరు ఏదైతే పిటిషన్స్ దాఖలు చేస్తారో దానికి కౌంటర్గా ఇక్కడ మన అంటే ఇక్కడున్న అడ్వకేట్లు కూడా దానికి సంబంధించి వాదోపవాదనలు చాలా పర్ఫెక్ట్గా, అంటే పోలీసులు కూడా ఆ రోజు ఛార్జ్ షీట్ దాఖలు చేసే రోజే చాలా పర్ఫెక్ట్గా ఎవరెవరైతే ఉన్నారో, ఎక్కడెక్కడైతే ఎంత ఎంత దూరంలో యొక్క బాంబ్ బ్లాస్టింగ్ జరిగింది, దీనికి ఎప్పుడెప్పుడు కార్యాచరణ రూపొందించుకున్నారు, దీంట్లో ఎవరెవరు భాగస్వామ్యం ఉన్నారు, దీనికి ఎవరు ఆయుధాలు సప్లై చేసిరు, ఎవరు బాంబులు సప్లై చేసిరు, వీటన్నిటికి సంబంధించి చాలా క్షుణ్ణంగా పోలీసులు ఆ ఎఫ్ఐఆర్ నమోదు అయితే చేయడం జరిగింది. వీటన్నిటిని పరిశీలించిన హైకోర్టు ఈరోజు తుది తీర్పు అయితే వెలువరించింది. మొత్తం మొత్తం మీద ఐదుగురు నిందితులకు, ఎవరైతే ఈ ఐదుగురు ఉన్నారో అసదుల్లా అఖ్తర్, యాసిన్ భత్కల్, తహసీన్ అఖ్తర్, జియాహు రెహమాన్, అదేవిధంగా ఎజాక్, ఈ ఐదుగురికి ఉరిశిక్ష విధిస్తూ తీర్పు అయితే ఖరారు చేసింది. ఓవైపు కొంత ఇక్కడ ఉన్న బాధిత కుటుంబాలు కావచ్చు, వాదించిన అడ్వకేట్లు కావచ్చు, భారతీయత అదేవిధంగా దేశభక్తి ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఓవైపు కొంత హర్షం వ్యక్తం చేస్తూనే మరోవైపు వీళ్ళు సుప్రీంకోర్టుకు వెళ్తున్నారే అనే ఒక చిన్న నిరాశ నిస్పృహల్లో మాత్రం ఉన్నట్లయితే తెలుస్తుంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.